అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? ఆ స్వామి అమ్మవారి దయ వల్ల మనందరం బాగుండాలని కోరుకుంటూ welcome to maa prayanam. ఈ రోజుదేనమాట ఈ వ్లాగు. ట్యూస్డే అండి. అమ్మవారి పండగలు అవుతున్నాయి, మా గ్రామ దేవత పండగలు అవుతున్నాయి. ఈ ఏంటో మరి నాకు కొంచెం లేట్గా, బాగా లేట్గా తెలిసిందనమాట. నిన్న మధ్యాహ్నం తెలిసింది నాకు ఈరోజు వారాలు అని చెప్పేసి. నేను లేనో ఏమో చాటింపు వేసేటప్పుడు. అయితే పక్కింటి మమ్మీ ఫోన్ చేశారనమాట, అమ్మ వారాలని చెప్పేసి. సరేలేని ఇంక అన్నీ సిద్ధం చేసుకున్నాను. తినకి నైట్ కాస్త వర్క్ ఉంటే వెళ్ళారనమాట మా హస్బెండ్. ఎలాగో తను ఏమన్నారంటే కొంచెం లేట్గా వెళ్దామని. ఈరోజు చాలా ఎక్కువగా పక్షులు చక్కగా కిలకిలండి. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చానండి. పొయ్యి నైట్ క్లీన్ చేసిన మార్నింగ్ ఒకసారి క్లీన్ చేసుకుంటాం కదా, ఆ మాత్రం ఒకసారి పొయ్యి అంతా క్లీన్ చేసుకొని మనం ఖచ్చితంగా నేనైతే గ్రామ దేవత మనకి వారాలు కదా అమ్మవారి పండగలు అన్నానని కొన్ని ఇయర్స్కి ఒకసారి చేస్తే పండగలు, ఎవ్రీ ఇయర్ చేస్తే వారాలు, గ్రామ దేవత వారాలు అనమాట. ఇంకా పరమాన్నం ఖచ్చితంగా అండి, నేను ఎక్కువేం తీసుకెళ్ళను. పరమాన్నం, పెసరపప్పు, వడపప్పు అండి, వడపప్పు పట్టుకెళ్తాను అనమాట. పరమాన్నం కొంచెం పొయ్యి మీద ఎక్కించేసి మిగతా అన్నీ సర్దుకోవచ్చులే అని చెప్పేసి క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా బియ్యం కడుగుతున్నాను అనమాట పరమాన్నం కోసం. అన్నం పరమాన్నం తీసుకెళ్తాను. చాలామంది అక్కడ చూశానండి, ఏంటి రాగి జావ అంబలి, అది ముద్దుగా ఉంటుంది కదా రాగి సంగటిలాగా, అలా తీసుకొస్తారు. లాస్ట్ ఇయర్ నేను అబ్జర్వ్ చేశాను. ఇంకా గారెలు తీసుకొస్తారు, అలాగే చాలా వెరైటీలే తీసుకొస్తారనమాట. కానీ నేనైతే ఎవ్రీ ఇయర్ మాత్రం అన్నం పరమాన్నమే తీసుకెళ్తానండి. అది నేను ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను, పెద్ద హడావిడి ఏం లేదు. ఏది ఏమైనా కొంచెం వాటర్ తాగి టీ తాగాలండి. క్లీనింగ్ అయింది మొత్తం అంతా, ద్వారానికి ముగ్గులు అన్నీ అయిపోయి పొయ్యి మీద కొన్ని ఎక్కించుకొని ఇంకా టీ తాగి దాని తర్వాతే నేనండి దీపంకి వెళ్తాను. లేదంటే ఒకసారి తులసి దీపం అనమాట. పరమాన్నం రెడీ అయిపోయింది. ఇదిగోండి అమ్మవారికి ఇక్కడ అన్నపూర్ణమ్మ ఉంటారు కదండి. చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు ఎప్పుడూనండి, ఇప్పుడు మనం మొదట అన్నం తీసి అమ్మవారికి పెట్టేది లేదు. అమ్మ వాళ్ళు అయితే ఉంచుతారు కదండి, అన్నం ఓరుస్తారు, జిబ్బిలు అంటారనమాట. దాంట్లో కొంచెం అన్నం అలా తీసి పక్కనుంచేసి మిగతా వాళ్ళకి అన్నం పెట్టేవారు. కన్నా వచ్చేస్తాడు, కన్నాకు టిఫిన్ వేసేసి ఈ పనంతా అయిన తర్వాత రెడీ చేస్తే ఇంకా దీపం పెట్టుకొని ఇంకా రెడీగా ఉండొచ్చులే అని చెప్పేసి తనకి వడలేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈ రుబ్బు అనేది దోసపిండి అండి. నేను సపరేట్గా రుబ్బేసి ఉంచేస్తాను. కావాలనేటప్పుడు దాంట్లోంచి కొంచెం తీసుకొని వడలు, పునుగులు, మినపట్లు అలాగా ఏం కావాలంటే అవి ఇంకేసుకోవడం. ఇడ్లీ కూడా పెట్టుకోవచ్చు మనం ఒక 1 అవర్ బిఫోర్గా కానీ ఇడ్లీని ఒక నానబెట్టుకుంటా, అలా నేను యూస్ చేసుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి దోశకు కావాలంటే సపరేట్గా అనమాట. మన ద్వారలక్ష్మి వన్ బై వన్ అలా చక్క పెట్టుకుంటూ నైట్ ఎంత వర్క్ మనం చేసుకున్నా మార్నింగ్ చేయాల్సిన కొన్ని ఉంటాయి కదా. మరి దీపం పెట్టే ముందరే కొన్ని పువ్వులు అలంకరణ చేస్తున్నాను అనమాట. ఎన్ని పువ్వుల కోసం ఇంకా పువ్వులు వస్తున్నాయి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. వర్షం ఆగి మళ్ళీ ఎండలు ఎక్కుతున్నాయి కదా, అమ్మవారికి తీసుకెళ్ళడానికి అరిటాకు కావాలి మనకి. మన చెట్టు చూడండి ఎంత పెద్ద అరిటాకు వచ్చిందో. అప్పుడెప్పుడో నానేసినవండి, ఎన్నిసార్లు కొట్టేస్తున్నారు, గడ్డి క్లీన్ చేస్తున్నారు, కానీ లోపల పిలకలు అంటారు కదా ఉండిపోయి మళ్ళీ వచ్చేస్తున్నాయి అనమాట మొదలు నుంచి. అరిటాకు కోసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ పూజ మొత్తానికి ఏం చూపించలేదు. స్వామి అమ్మవారికి మంచిగా దండం పెట్టుకొని అమ్మవారికి దుర్గమ్మకి చక్కగా దండం పెట్టి కొంచెం పరమాన్నం తీసానమాట. మన ఇంట్లో ఖచ్చితంగా అవుతుంది కదా మార్నింగ్, మీకు తెలుసు కదా, అది నడుస్తూ ఉంటుందండి. అగరబత్తీలు ఇక్కడికి వచ్చేటప్పటికి నిండుకున్నాయని చెప్పి మరి ఇంట్లోకి వెళ్ళలేదు, సింగిల్ అగరబత్తి వెలిగించాను. సూర్యనారాయణ స్వామి నేను ఉన్నానబ్బా అని చెప్పి ఫుల్ వస్తున్నారు. ఇంకా రెడీ అయిపోయి ఇదిగోండి రెడీ అయినాక నేను పూజ చేశాను అండి. అంత క్లీనింగ్ అయినాక ఇంకా గుడికి వెళ్ళాలి కదా, మా హస్బెండ్ ఇప్పుడే వచ్చారు. ఇంకా అమ్మవారి గుడికి రెడీ అయిపోయానండి. కాటన్ బ్లౌజ్ పేరప్ చేశాను. ఈ శారీ బ్లౌజ్ వేసుకుంటే అసలు ఒక్క నిమిషం అక్కడ ఉండలేము, నేను ఇలాగే చేస్తాను. దీనికి పర్లేదు బాగానే మ్యాచ్ అయిందనమాట. అక్కడికి వెళ్ళేసరికి లైన్ అండి. ఎవ్రీడే మేము ఎవ్రీ ఇయర్ మార్నింగ్ 8 o'clock వెళ్ళిపోయే వాళ్ళం. ఖాళీ అండి, ఖాళీ అంటే ఆ మాత్రం. కానీ ఇప్పుడు బాగా 10 అయిపోయింది దగ్గర. వెళ్ళేటప్పటికి లైన్ ఉంది. ఇక్కడ తాటి చెట్లు ఉన్నాయండి, ఫుల్ కాయలు ఉన్నాయండి. తాటి ముంజల, తాటి పళ్ళ, మహా ఎవరిష్టం వాళ్ళది. ఒకే ఒక ప్రదక్షిణ చేశానండి, ఇంకెక్కువ ప్రదక్షిణాలు చేయడానికి అవ్వదనమాట. ఫుల్ ఉన్నారు. మార్నింగ్ రాగోలు వాళ్ళ గ్రామం వాళ్ళందరూ వచ్చి ముర్రాట్లు పోసి వెళ్ళిపోతారనమాట. అంతవరకు అక్కడ కోళ్ళు వేట్లు ఏం వేయడానికి అవ్వదు. ఆ ముర్రాట్లు వేసిన తర్వాత మనం ఎవరమైనా వెళ్ళి ముర్రాట్లు పోయడం అవన్నీ చేయాలన్నమాట. సాయంత్రం ఘటాలు ఎత్తుతారు, ఈ లోపల అవన్నీ అవుతాయి అన్నమాట. అది చక్కగా అందరూ వచ్చారనమాట. చాలా మటుకు అప్పటి వరకు అయిపోయిందంట. ఈరోజు ఈ ఇయర్ మేము లేట్ అయ్యాం కాబట్టి అమ్మకి చక్కగా గ్రామ దేవత కాబట్టి అమ్మకి చక్కగా దండం పెట్టుకొని ఈ అమ్మకే నేను ఇస్తానమాట. పసుపు కుంకాలు ఇచ్చిన తర్వాత ఇక్కడ మా ఇంటికి దగ్గరలో గౌరమ్మ ఉంటారు. మా అమ్మ రాయగడ మజ్జి గౌరమ్మ అంటారు కదా, ఇక్కడ ఆమెకి ప్రతిష్ఠ చేశారనమాట. ఆ అమ్మ అయితే ఇంకా చెప్తాను నేను. ఇక్కడ అసలు ప్రసాదం ఇద్దామన్నా కూడా ఖాళీ లేదు. నేను పరమాన్నం వడపప్పు అవి తీసుకెళ్ళాను కదా, అరిటాకులో చక్కగా పెట్టి అమ్మకు మంచిగా దండం పెట్టుకున్నాను. మా చిన్నోడు కోడి పంపించాడు అనమాట ఉదయము. మా చిన్నోడు అంటే మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు అనమాట, మా మరిది. మా అన్నయ్య ఇలా అనిపిస్తాడు తను, అందుకే వాడు వీడని కూడా చాలాసార్లు అనేస్తాను, తను అస్సలు ఫీల్ అవ్వడు. ఇది చీర అనమాట అమ్మవారికి అనుకోకుండా నిన్న మధ్యాహ్నం తెలిసిందని చెప్పాను కదా, నేను ఇంకా తీసుకొని ఇంట్లో ఉన్న చీర తీసుకొని చక్కగా దండం పెట్టేశాను. మనము గంటలు గంటలు ఇంకా చేయకూడదు, బొట్టు తీసుకొస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం ఖాళీ అయితే ఇంకొకరు అక్కడ చేయడానికి అవుతారు. ఈ ఇయర్ ఇక్కడ అమ్మవారికి ఊయలు పెట్టారండి, లాస్ట్ ఇయర్ లేదు మ్యాక్సిమం నాకు గుర్తుంది. ఆ ఉయ్యాల సేవ అంటే మరి అందరికీ చాలా ఇష్టం కదా, ఒకసారి అలా ఊపి. ఇక్కడ అమ్మవారు అంటే వేప చెట్టు అండి, కిందన విగ్రహము, అమ్మవారి పాదాలు, విగ్రహం మీన్స్ ఫోటో ఉంటుంది. ఇక్కడ గౌరమ్మ అండి, మా అమ్మ అని చెప్పాను కదా, మన ఇంటికి దగ్గరలో అనమాట. గౌరమ్మ అంటే నాకు మా దుర్గమ్మ ఎలాగో అలాగే గౌరమ్మ ఇలవేల్పు కింద నాకు అనిపిస్తారు. ఎప్పుడైతే నాకు కష్టం కనిపిస్తే ఆ రోజు నిజంగా మీరు నమ్ముతారు, ఇదే మంచి రోజు కాబట్టి నేను చెప్తున్నాను. ఏ రోజైనా నేను బాగా బాధపడి లేకపోతే ఇబ్బంది పడి నేను నిద్రలోకి వెళ్ళి పడుకుంటానో ఆ నైట్ కంపల్సరిగా ఈ టెంపుల్ నాకు కనిపిస్తుందండి. మీరు నమ్ముతారా? నిజంగా నిజం ఇది. నాకైతే ఎమోషనల్ అయిపోతాను నేను అలా చెప్పినప్పుడు. వెళ్ళేటప్పటికి లోపలికి కొంచెం మందే ఉన్నారు. ఈ పంతులు గారు బాగా చేస్తారు, జంగమయ్య అనమాట. పూజ బాగా చేస్తారు. వాళ్ళది అయిపోనీలే అని చెప్పేస్తున్నాము. ఈ ఇయర్ అయితే మా హస్బెండ్ ప్రతి పూజకి నాకు ఒక చేయి వేశారు. నాకు హ్యాపీ అనిపించింది. లేట్గా వచ్చిన లేటెస్ట్గా వచ్చిందని ఏంటి డైలాగ్ లాగా అయ్యిందనమాట. నార్మల్గా అయితే ఆ టైంకి వస్తారు. ఉదయం వెళ్ళలేదని బాధపోయిందనమాట. మధ్యాహ్నం ఇద్దరు వెళ్ళి చక్కగా చేసుకున్నాం అనిపించింది. కన్నాకి మార్నింగ్ డ్యూటీ అండి, తన డ్యూటీకి వెళ్ళిపోయాడు. తినొచ్చేటప్పటికి లేట్ అయినా సరే చక్కగా గౌరమ్మకు కూడా దండం పెట్టుకున్నాను. ఈ అమ్మ కోసం నేను సపరేట్గా ఒక వీడియో అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. వార్షికోత్సవం ఉంటుంది అమ్మది. పంతులు గారు మార్నింగ్ నుంచి రష్లేస్తున్నారంట. అన్నీ రెడీ చేసుకో ధనమమ్మ, నేను వస్తాను అనేసి వచ్చారు. ఇంత లోపల దండ అమ్మకొకటి అమ్మకొకటి తీసుకెళ్ళండి, ఇది రెడీ చేస్తాను. పంతులు గారు వచ్చారండి. ఇంకా స్వామివారు అన్నీ చెప్తుంటారు కదా, మనం ఆయన చెప్తున్న విధంగా మనం అక్కడ శ్రీచక్రం ఉంటుంది, దుర్గమ్మ ఉంటారండి, విఘ్నేశ్వరుడు ఉంటారు. ఆయన చెప్పే విధంగా పసుపు కుంకుమతో ఎక్కువసేపు అర్చన చేయిస్తారండి. చాలా చక్కగా చేస్తారు. మా అదృష్టం ఏంటంటే మా శివాలయంలో పంతులు గారు, మా బాబా గుడిలో పంతులు గారు, ఇక్కడ గౌరమ్మ కూడా పంతులు గారు. ఎవరు వచ్చినా సరే ఇలాగ ఇలా ఏదోలా చేసి వెళ్ళిపోదాం అని లేదండి, చాలా హ్యాపీ అవ్వాల్సిందే. ఖచ్చితంగా చాలా చక్కగా జరిపిస్తారనమాట. హ్యాపీ అయిపోతాను నేను. ఇలా చేస్తే మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట. ఏదో అయిపోతుంది కాకుండా ఎవ్రీ ఇయర్ మనం ఎవ్రీ మంత్ మనం ఎంతో కొంత మనకు కలిగినంత మన గోత్రం
నాగలగోత్రస్య మహేష్ నామధేశ్య ధర్మపత్ని ధనలక్ష్మీ నామధేశ్య హర్షవర్ధన్ నామధేశ్య మమ అర్ధ కామ్యమోక్షేణ చతుర్విధ ఫలపురుషార్థేన నరఘోష సర్పదోష నవగ్రహ దోష
దిష్టి ఉంటుంది అనుకున్నాను నేను, సరి చేస్తున్నాను కానీ మళ్ళీ అలా పక్కకు వస్తుంది. ఈ విధంగా చక్కగా
శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్నం సర్వదా. ఓం శ్రీ గౌరీ దేవతాభ్యా నమః. పువ్వులు పెట్టారు కదా దండ, అది నమస్కారం చేసుకోండి. ఓం పవిత్రం జగే నమో నమః. శ్రీ గౌరీదేవి పుష్పవాన్ సమర్పయామి. ఓం ధూపం ధూపం చూపించండి. ఓం ధూపం దశాంగం దశాంగం గుగ్గిలోపేతం సుగంధం సుమనం ధూపమాగ్రాపయామి. ఆగ్రాపయామి. మీరు పెట్టిన దీపం చూసి నమస్కారం చేసుకోండి. సాధ్యం ప్రవృత్తి యుక్తాన మంగళం దీపం త్రైలోక్య దివ్రాప భక్త నైవేద్యం నైవేద్యం
అవుతున్నాయి, మా చిన్న ఆడపడుచులకు అవుతున్నాయి కాబట్టి అందరూ వెళ్ళిపోయారు.
నైవేద్యమం భూర్భువస్వః తస్మరద్రవణీయం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అమృతోత్తమతమతమశ్రీ వక్షాయ స్వాహ. మధ్య మధ్యపాన్ని సమర్పయామి. అమృతదామృతోత్తమస్తు అస్య.
ప్రక్షాళయామి భవద్యం ప్రక్షాళయామి సుధారం సమర్పయామి.
వస్తారు బాస్ అయ్యో పక్కన వస్తారు.
ఓం చతుర్జ్ఞానే నమస్తే దేవలింగమాతః. ఓం సహస్రపరమదేవీ శతమాలాం పురాం దతీం చ మే హరిం చ మే దుర్వాణాం దుస్వప్ననాశిని స్కాంధా స్కాంధా సమనోషి పరిశశానామరిః ఏవేనాం సహస్రణే విరోహిణి అశ్వక్రాంతి క్రాంతి విషపోం పాపకర్మ పాపాత్మ. కర్పూరం లేని భగవాన్ విష్ణు మంగళం పార్వతీ నాదాయ మంగళం పుండరీకాక్షాయ మంగళం శ్రీ గౌరీ దేవ్యే మంగళం కర్పూర నీరాజనం లేశిరాం సురశ్రేష్టం చ పూర్వేణాం నమస్తుభ్యం చ నమో నమః. కళాపం సంవత్సరం దీర్ఘ దీర్ఘ సమంగళ భవ ఆచంద్రతార.